Season nine Kalyan win అయ్యాడు, అందుకని చెప్పేసి కేక్ కట్ చేస్తున్నాం మేము.
పేరు చూడండి అయ్యా ఇక్కడ.
అది ఏమంటున్నాడు జగన్ అని పేరు రాసి కళ్యాణ్ తీసే జగనన్న పెట్టాం మేము ఇప్పుడే.
ఆర్మీ పేరు
అయితే అయితే జగనన్న పాట కదా అదే.
దానికి చేంజ్ అయిందిలే.
సో ఏ బ్రో, నిజం చెప్తున్నా, స్పెల్లింగ్ మిస్టేక్. కళ్యాణ్ కళ్యాణ్ గెలిచాడు, కళ్యాణ్ కోసం కేక్ కట్ చేస్తున్నాం అందరం.
అరే ఫస్ట్ పెరసోలు పెట్టండి,
ప్రసోళ్ళ కదా.
వీళ్ళందరూ పెట్టండి పాపం.
ఆయన దగ్గర డబ్బులు లేవు
బ్రో
కళ్యాణ్
కాబట్టి అలా కట్
తీసుకోండి.
కళ్యాణ్ అన్నకి కళ్యాణ్ అన్నకి సపోర్ట్ చేస్తూ ఆ Bigg Boss season nine
చేశాడు. Happy
కాదు కాదు, అది జగన్
title winner మా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ.
happy Independence Day చెప్పు.
జగన్ కేక కళ్యాణ్ కేక చెప్పు.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే
ఆ జగన్ కేకా కళ్యాణ్
హ్యాపీ
అట్లయితే తింటాం, కళ్యాణ్ కేక్
కేకా?
ఇండిపెండెన్స్ డే కాదు,
అయితే తింటాం.
బ్రో.
బ్రో
పిచ్చోళ్ళు మా బ్రో, అందరు పాపం అది పనిగా ఆర్మీ కోసం ఓట్లేస్తారు, కళ్యాణ్ గేమ్ కాదు అది చెప్పి చెప్పు.
సరే ఆర్మీ, ఇగో ఆర్మీ అయినా ఏమైనా అక్కడ ఉన్నది మాత్రం కళ్యాణ్ బాబు. మా పడాలా కళ్యాణ్, పడాలా కళ్యాణ్, కూర్చోవాలా కళ్యాణ్ నుంచో.
కళ్యాణ్ బాబు అనకరా, పవన్ కళ్యాణ్ అవుతా మళ్ళీ.
పవన్ కళ్యాణ్ అబ్బా.
ఛీ, సరే అక్కడ ఉంది.
నిజంగానే అడుగు ఎవరినైనా
ఇగో ఆర్మీ అయినా కానీ లేకుంటే ఇంకెవరైనా కానీ నేను చెప్పేది ఏంటంటే అక్కడ ఉంది ఇప్పుడు కళ్యాణ్. సో మనం ఏంటంటే అతను ఆర్మీ పరంగా కాకుండా ఒక గేమింగ్ పరంగా చూసి గెలిపించాము. సో కళ్యాణ్ పడాలా, కళ్యాణ్ కూర్చోవాలా, కళ్యాణ్ నించోవాలా, కళ్యాణ్ నవ్వాలా, కళ్యాణ్ ఏడవాలా, కళ్యాణ్ కప్పు గెలవాలా.
పరువు తీస్తాడు వీడు.
రైట్, అది రైట్ రైట్ రైట్.
అదే నువ్వు నువ్వు తినేసేమంటే అబ్బా, అందరు పెట్టాలి కదా.
నువ్వు కూడా పో, కేక్ పట్టుకొని నేను కూడా తనుజ కోసం వచ్చాను చెప్పు. నువ్వు కూడా పనిలో పని అయిపోద్ది పో.
అందరూ వస్తారా కాకా?
ఒక్క జగన్ అన్న కేక్ ఇంతమంది ఉపయోగించుకుంటున్నారే,
అందరు లైవ్ చేస్తున్నారు.
అదే కదా.